సైకోపతి అనేది ఒక మెంటల్ ఇల్నెస్. దీనిని కొన్ని క్యారెక్టర్స్ ద్వారా గుర్తుపట్టొచ్చు. జనరల్గా సైకోపాత్ అన్న పదం వినగానే ఎవడో కత్తి పట్టుకుని మన వెనక పరిగెట్టుకుంటూ వస్తున్నట్టు ఊహించుకుంటాం. కానీ రీసెర్చ్ ప్రకారం ఈ సైకోలందరూ నార్మల్ పీపుల్ కంటే చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళు నార్మల్గా బిహేవ్ చేస్తుంటారు. వాళ్ళ మనసులో ఉన్నది ఎవరికి తెలియనివ్వరు. ఓ I forgot, real సైకోలు record చేసిన 3 వీడియోస్ అనే ఒక వీడియో లాంగ్ బ్యాక్ చేశాను. అవి real footages. Check that video, links in the description. సాధారణంగా సైకోపాత్లో కనపడే 10 లక్షణాలు ఇవి. నెంబర్ 1, భయంకరమైన అహంకారులు. సైకోపాత్స్ వాళ్ళకి వాళ్ళ మీద ఉండే ఇష్టం చాలా ఎక్కువ. పక్కన వాళ్ళు తట్టుకోలేనంత ఈగో ఉంటుంది. Too much self importance. వాళ్ళకి అనుకూలంగా మనుషుల్ని, సిచ్యువేషన్స్ని మార్చేసుకుంటూ ఉంటారు. జనరల్గా వీళ్ళకి over self confidence and arrogance ఎక్కువగా ఉంటుంది. నెంబర్ 2, సానుభూతి అనేదే ఉండదు. ఎమోషన్స్ అండ్ ఫీలింగ్స్తో డీల్ చేసేటప్పుడు సైకోపాత్స్ అసలు సెన్సిటివ్గా డీల్ చేయరు. ఎదుటి వాళ్ళ మీద అసలు సింపతి అనేదే ఉండదు. వాళ్ళ సిచ్యువేషన్స్ నుంచి బయటపడడానికి వాళ్ళ ఎమోషన్స్ని ఫేక్ చేస్తూ ఉంటారు. నెంబర్ 3, పశ్చాత్తాపం అంటే ఏంటో కూడా తెలియదు. వాళ్ళు చేసే పనులు పక్క వాళ్ళ మీద ఏం ఎఫెక్ట్ చూపించినా వాళ్ళకి ఏ సంబంధం లేనట్టు ఏమాత్రం గిల్ట్ లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళే బాధితుడు ఆర్ బాధితురాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు. నెంబర్ 4, తక్కువ జ్ఞానం, ఎక్కువ మాటలు. వాళ్ళ గురించి వాళ్ళు డబ్బా కొట్టుకోవాల్సిన టైం వస్తే సైకోపాత్స్ చాలా ఎంటర్టైనింగ్ పీపుల్గా మారిపోతారు. వాళ్ళ మాటలు చాలా స్వీట్గా, టెక్నికల్గా మనుషుల్ని మార్చేలా ఉంటాయి. ఈవెన్ సైకాలజిస్టులను కూడా కొంతమంది సైకోపాత్స్ తప్పుదారి పట్టించారు. సైకోపాత్స్ వాళ్ళు చేసే క్రైమ్స్ గురించి ఎలాంటి ఎమోషన్స్కి లోనవ్వకుండా, భయపడకుండా, బాధపడకుండా చాలా సాధారణమైన విషయంలో చెప్పగలుగుతారు. మోసం చేయడం వాళ్ళ నేచర్. అబద్ధాలు ఆడడం సైకోపాత్స్కి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ప్రతిరోజు ఎలాంటి సిచ్యువేషన్లో అయినా అబద్ధాలు చాలా న్యాచురల్గా చెప్పేస్తారు. ఎక్కడా తడబడకుండా న్యాచురల్గా చెప్పేస్తారు. అబద్ధాలు చెప్పడం ద్వారా నార్మల్గా కామన్గా ఉన్న సిచ్యువేషన్ని అనవసరంగా కాంప్లికేట్ చేయడం వల్ల వీళ్ళు శాడిస్టిక్ ఆనందాన్ని పొందుతారు. Number 6, high level of intelligence. ఎదుటివారిని మ్యానిపులేట్ చేయగలగడం, వాళ్ళని కంట్రోల్ చేయడం చాలా ఈజీ వీళ్ళకి. వీళ్ళు తెలివి తక్కువ వాళ్ళ యాక్ట్ చేస్తారు. సైకోపాత్స్ చాలా తెలివైన వాళ్ళు. క్షణాల్లో మాటలు మార్చగలిగే ఊసరవల్లులు. సిచ్యువేషన్కి తగ్గట్టు మారిపోతూ ఉంటారు. ఇక్కడొక మాట అక్కడొక మాట చెప్తూ ఉంటారు. నెంబర్ 7, త్వరగా వైలెంట్ అయిపోతారు. సైకోపాత్స్కి స్టాండర్డ్ ఫీలింగ్స్ అంటూ ఏముండవు. వాళ్ళ ఎమోషన్స్ చాలా తొందరగా మారిపోతూ ఉంటాయి. అప్పుడే నవ్వుతారు, అప్పుడే ఏడుస్తారు. వాళ్ళకి దేని మీదైనా కోపం, కసి రావడానికి పెద్దగా టైం పట్టదు.
అలాగే పెద్దగా రీజన్స్ కూడా అక్కర్లేదు. దేని మీదన్నా కోపం వస్తే మనం రియాక్ట్ అయినట్టు వాళ్ళు రియాక్ట్ అవ్వరు. వాళ్ళ కోపం తీర్చుకోవడానికి వాళ్ళకంటూ కొన్ని పద్ధతులు ఉంటాయి. మనిషినైనా జంతువునైనా చాలా స్లోగా, క్రూరంగా టార్చర్ చేస్తూ బాధ పెట్టడంలో వాళ్ళకి ఒక రకమైన పైశాచికమైన ఆనందం ఉంటుంది. నెంబర్ 8, రెక్లెస్గా ఉంటారు. మనకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఏ పనైనా లాస్ట్ మినిట్ వరకు పెండింగ్ పెట్టి లాస్ట్లో దానికోసం కంగారు పడిపోతూ ఉంటారు. ఇది చాలా నార్మల్ మ్యాటర్. కానీ అదే సైకోపాత్స్ విషయానికి వస్తే వాళ్ళు ఇదే విషయానికి చాలా ఎక్స్ట్రీమ్గా రియాక్ట్ అవుతారు. వాళ్ళ పని అవ్వడం కోసం దొంగతనాలు, ఒక్కోసారి మనుషులు కూడా చాలా ఈజీగా చంపేస్తుంటారు. నెంబర్ 9, వాళ్ళకి కావాల్సింది దక్కడం కోసం ఏమైనా చేస్తారు. సైకోపాత్స్కి చాలా అబ్సెసివ్ బిహేవియర్ ఉంటుంది. వాళ్ళు ఏదైనా కావాలి అనుకుంటే ఇంకా 24 గంటలు దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. అదే వాళ్ళకి నచ్చింది ఒక మనిషి అయితే వాళ్ళని అలా ఫాలో అవుతూ ఉంటారు. వాళ్ళ అటెన్షన్ పొందడం కోసం ఎలాంటి పనైనా చేస్తారు. ఎలా అయినా సరే ఆ మనిషిని వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకోవాలి అనుకుంటారు. నెంబర్ 10, సైకోపాత్స్ ఎవరినైనా మ్యానిపులేట్ చేయగలరు. కానీ వాళ్ళు ఏ టైంకి ఎలా ఉంటారో తెలీదు. అండ్ వాళ్ళకి అసలు ఎమోషనల్ స్టెబిలిటీ లేకపోవడం వల్ల ఎవరూ వాళ్ళతో ఎక్కువసేపు మాట్లాడలేరు. వాళ్ళతో కొంచెం సేపు మాట్లాడేసరికి చాలా డిస్కంఫర్టబుల్గా ఫీల్ అవుతాం. వాళ్ళతో మాట్లాడడం సేఫ్ కాదేమో అనిపిస్తుంది. మనల్ని ఫిజికల్గా ఏం చేయకుండానే వాళ్ళు మాటలతోనే మనల్ని భయపెట్టగలరు. ఇందులో నాకు ఒక్క క్వాలిటీ కూడా లేదు. అండ్ కరెంట్లీ నా లైఫ్లో ఈ క్వాలిటీస్ అన్నీ ఉన్న వ్యక్తులు 1 2 3 నలుగురితో డీల్ చేస్తున్నాను. ఈ శాడిజం అనేది ఒక టైప్ ఆఫ్ మెంటల్ డిజార్డర్. కొంతమందికి అయితే వాళ్ళ చిన్నప్పుడు జరిగిన దారుణమైన సిచ్యువేషన్స్ వల్ల సైకోపాత్స్గా మారిపోతారు. దానికి ఎగ్జాక్ట్గా క్యూర్ అంటూ ఏముండదు. వాళ్ళకి వాళ్ళ బిహేవియరల్ యాటిట్యూడ్ చాలా డేంజరస్ అని తెలుసుకుని మారడం తప్ప మనం వీళ్ళని ఏం చేయలేం. మీరు ఎప్పుడైనా సైకోపాత్లతో ఎదురుపడ్డారా? నేను ఒకసారి అలాంటి సిచ్యువేషన్ డీల్ చేయాల్సి వచ్చింది. మీరు అనుకున్నట్టు కత్తి పట్టుకుని ఎవరో నా వెనకాల పడలేదు. బట్ ఈ హోల్ సిచ్యువేషన్ అంతా నన్ను చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేలా, అసలు ఏం జరుగుతుంది అని అనుకునేలా అనిపించింది. 6 months back నా స్పెక్ట్స్ విరిగిపోయాయి. కొత్త స్పెక్ట్స్ కోసం చాలా షాప్స్ తిరిగాక ఒక షాప్లో ఒక పేరు నచ్చాయి. ఆ షాప్ బయట నుంచి చూడడానికి కొత్తగా ఉంది, లోపలికి వెళ్తే పాతగా ఉంది. ఫ్లోర్ అంతా విరిగిపోయి అప్స్ అండ్ డౌన్స్ వచ్చేసాయి. నేను షాప్లోకి వెళ్ళినప్పుడు ఒక 35 to 40 years age ఉన్న వ్యక్తి ఉన్నాడు. సోడా బుడ్డి స్పెక్ట్స్, నీట్గా ఆయిల్ పెట్టి కోమ్ చేసుకున్న హెయిర్. నేను వెళ్ళాను, స్పెక్ట్స్ సెలెక్ట్ చేసుకున్నాను. ఆయన నెక్స్ట్ డే ఈవినింగ్ రమ్మన్నాడు. నేను నెక్స్ట్ డే ఈవినింగ్ వెళ్ళా. అంతా చాలా నార్మల్గా గడిచింది. 2 days తర్వాత ఆఫీస్ నుంచి రూమ్కి వచ్చి సోఫాలో రిలాక్స్ అవుతున్నా. సడన్గా ఫోన్ కాల్. ఆ స్పెక్ట్స్ షాప్ ఓనర్ ఫోన్ ఎత్తిన వెంటనే, మీరు ఒకసారి అర్జెంటుగా షాప్కి రావాలి సార్. What? ఎందుకు? మీకు రాంగ్ స్పెక్ట్స్ ఇచ్చేసాం. నేను స్పెక్ట్స్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు దాని మీద ఉన్న ఒక చోట పెయింట్ పోయిన మార్క్ బాగా గుర్తుంది. అది మళ్ళీ చెక్ చేశాను, అది నేను సెలెక్ట్ చేసుకున్నవే. నేను మాట్లాడిన 20 minutes almost 3 సార్లు మాట మార్చాడు. ఒకసారి స్పెక్ట్స్ మారిపోయాయని, ఇంకోసారి లెన్స్ పవర్ రాంగ్గా వేసానని, ఇంకోసారి అవి కాస్ట్లీ మీకు చీప్ ప్రైస్కి ఇచ్చేసానని. వాడి ఇంటెన్షన్ ఏంటో నాకు అర్థం కాలేదు, కానీ నన్ను కలవడానికి చాలా రకాలుగా ట్రై చేశాడు. ఫోన్ కాల్ ఎండ్ అయ్యే టైంకి గట్టి గట్టిగా అరవడం స్టార్ట్ చేశాడు. నువ్వు ఎక్కడ ఉంటావో నాకు తెలుసు, నేనే వస్తా, నిన్ను వదలను అని. అసలు నా ఫేస్లో ఏ ఎక్స్ప్రెషన్ లేదు. అసలు ఏం జరుగుతుందో, అసలు ఆడు ఎందుకు రమ్మంటున్నాడో, ఎందుకు అలా అరుస్తున్నాడో నాకేం అర్థం కాలేదు. నేను నెంబర్ బ్లాక్ చేసి కొన్ని రోజులు టైం పాస్ చేశాక ఇంకా అతని దగ్గర నుంచి కాల్స్ ఏం రాలేదు. వినడానికి కామెడీగా ఉన్న ఎవరో ర్యాండమ్ పర్సన్ అలా బిహేవ్ చేయడం బ్లాంక్ సిచ్యువేషన్ అది నా లైఫ్లో. మీ లైఫ్లో కూడా ఇలాంటి మెంటల్ గాళ్ళని ఎప్పుడైనా మీట్ అయ్యారా? అయ్యుంటే కామెంట్ చేయండి, మీ ఎక్స్పీరియన్స్ మాతో షేర్ చేసుకోండి. నా ఫేస్బుక్ పేజ్ horrorak లైక్ చేయండి, నాతో అక్కడ మాట్లాడొచ్చు. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు hi, please subscribe for more interesting videos. చేతబడులు ఎలా చేయాలి అని నేను ఒక వీడియో చేశాను. నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళు చెక్ it out, links డిస్క్రిప్షన్లో పెట్టాను. Thank you.